అవమానం, పరంపరాని అవమానం. చండ ప్రచండ దోర్దండ పరాక్రమోద్దండ మండల నుంచి ప్రత్యర్థులు తప్పించుకొని పారిపోతే అది రాక్షసజాతి పరిపాలన వ్యవస్థకే చిరచ్ఛేదం. అధికారులు స్వార్థానికి పదవీ వ్యామోహాలకు పరవశలైతే ఇక ప్రభుత్వం సమర్థంగా సాగుతుందా? సాగదు. ఈ శంకాతంక పరిస్థితిని ప్రక్షాళన చేస్తాను. మంచు కొండనంత కంచు కాగడలతో గాలించాలి. మారి మారిన మందబుద్ధులు మానవదేవతకి రక్తాభిషేకం చేసి పరిహారం ఇవ్వాలి.
ప్రభు, దేవాంతకుణ్ణి చంపేశాను ప్రభు. స్వామి ద్రోహం చేశాడు, చంపేశాడు.
చిత్రలేఖ
చిత్రలేఖ
ఎక్కడికి పోతుంది? ఈ ఉత్తర హిమాచలం సంగభంగం చేశావంటే అది కైలాస గర్వంగానే ముహూర్తం పెడుతుంది. అదే మన దానవ జాతికి మహోద్దశ.
శ్రీ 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 మహిషాసుర సార్వభౌమ చతుర్దశ భువన విజేత దేవదానవ సార్వభౌమ జయము జయము.
నారద మునేంద్రులకు అభివందనములు. ఏమి నాదా ఇలా దయచేశారు?
కంటపడితే ఏమైపోతామనన్న భయం కదా.
నీకేం భయం, త్రిలోక సంచారులు కదా.
ఇప్పుడు ఇంకా మా సంచారం రాయబారాలతో పనేముంది? సకల లోకాలు మీకే కైవాలని చెబుతుంటే.
నారదా, రాక్షస జాతీయ సిద్ధాంతాలతో వసుదైక సామ్రాజ్యం స్థాపించిన నా జీవిత ధర్మం అది నయాన్ని కానీ భయాన్ని కానీ సాధించడమే నా జీవిత లక్ష్యం.
భళా మహిషాసుర భళా, జగాలు మారినా యుగాలు పోయినా ఎందరో దానవేంద్రులను సూచితిని, కానీ నీ అంతటి అదృష్ట జాతకుడు ఇంతవరకు ఈ భూమి మీద పుట్టలేదయ్యా.
నాకు ఆ జాతకాలు పాతకాలతో పనిలేదు. సర్వం నా స్వయం కృషి, సమస్తం నా మేధాశక్తి, నా బాహుబల పరాక్రమం. అంతేగాని ఏ అగ్రనాయకుల దయా ధర్మాల మీద ఆధారపడలేదు.
నీకేనాయన బ్రహ్మవర ప్రసాదితుడు, ఏమైనా మాట్లాడగలవు.
బలమంటారేంటి మహాత్మా? అప్పుడు నా ఏకాగ్రతకు సృష్టిక్రమకు ఈ సృష్టిక్రమే స్తంభించేది. అర్థమైందా?
నీవు వక్ర భాష్యం చెబితే మాత్రం వాస్తవం ప్రపంచానికి తెలియదా?
ఏమిటా వాస్తవం? ఇంద్రుడు చెప్తే కానీ వర్షాలు పడవా? చెప్పు, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నీకే నాయనా, ఎన్ని యుద్ధాలైనా చేస్తావు, ఎంతటి రక్తపాతమైనా సృష్టిస్తావు.
మరి యుద్ధాలు లేకుండా రక్తపాతం లేకుండా రాజ్యాలు ఎలా స్వాధీనం అవుతాయి నారదా?
ఆహా దానవేంద్ర, ఏ రక్తపాతము లేకుండా యుక్తితో సాధించుకునే విధానం ఉన్నదయ్యా.
ఏమన్నావు?
ఏ రక్తపాతము లేకుండా యుక్తితో సాధించుకునే విధానం ఉన్నది.
ఏ రక్తపాతం లేకుండా యుక్తితో సాధించే విధానం ఏమిటది?
ఏమీ లేదు. శంకరుడు అర్ధనారీశ్వరుడు కదా. ఆ అర్ధనారిలోని ఆ నారీమణిని కనుక నీవు కైవసము చేసుకుంటివో, ఓహో, ఇక కైలాసం నీ వశమైనట్లే. దానితో విష్ణువు వెలవెల్లాడతాడు, బ్రహ్మదేవుడు కూడా వెలవెలపోతాడు. తెలిసిందా?
పార్వతీ
ఆమె ఒక్కతే నీ ఆట కట్టించగల కథానాయకి. సకల లోక సౌందర్య సామ్రాజ్య లక్ష్మి, విమల గాంధర్వ విద్యా విరాజిత కళావాణి, తేజోరూపిణి.
అంతటి సౌందర్యవతియా?
ఏమని చెప్పుదును మహిష?
ఉన్నదేదో చెప్పు మహాత్మా.
రతిపై కోపముని, రతిపై కోపముని అనురాగ మనోహర మాధురి సుధల్ ప్రతిమ గజేసి ప్రాణమిడి పార్వతిగా సృజించే బ్రహ్మ, ప్రాణమిడి పార్వతిగా సృజించే బ్రహ్మ, శివ పదార్థ ధూళికిల అప్సర అప్సర కాంతలు సాటి వత్తులే. దానవేంద్ర, సతియగు నీకు,
నాకు
సతియగు నీకు, సతియగు నీకు అంతటనే శాశ్వత ముక్తగు నీకు మహిషా.
ఆమె నా కన్యవిధములో తగిన అర్థాంగి. వెంటనే కైలాసంలో దండెత్తి ఆమె చెరపడి తెచ్చి.
ఆగాగుము. ఈ మలుపులో తొందరపడి కైలాసంలో కాలు పెట్టావో కథ అడ్డం తిరుగుతుందయ్యా.
మరి ఎలా?
దానవేంద్ర, నేను పోయి పార్వతి ఎచ్చటనున్నదో ఏమేమి చేస్తున్నదో తెలుసుకొని వచ్చేదాను.
నారదా, మరలా దర్శనం ఎప్పుడు?
ఎప్పుడు ఎందుకు, నిదర్శనం నిమిషాల మీద చూస్తావు కదా, వస్తా.
నారదా, నీ దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటా.